May ఆరవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి జరిగేది ఇదే. ఒక స్త్రీ వీరిని చాలా దారుణంగా pagabattindi. అయితే dhanassu రాశి వారిని ఏ స్త్రీ
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
దారుణంగా pagabattindi. అసలు ఎందుకు ఈ రాశి వారిని పగబట్టిందో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో మనకు ఈ రాశి వచ్చి తొమ్మిదవ రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులను dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులను ఏ అంటే ఏ వ్యక్తులు పగబట్టారు, ఎందుకు స్త్రీలే వీరిని పగబట్టారో కూడా తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే ఈ రాశి వారి వ్యక్తిత్వం చాలా మంచిది. అందరికీ కూడా మంచి జరగాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే తమ ఎప్పుడు అయినా తామొక్కరి బాగోగులే కోరుకోకుండా ఇతర అందరి బాగోగులను కోరుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇలా అందరి బాగోగులు కోరుకునేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అది dhanassu రాశివారి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే అందరి బాగోగులు కోరుకోవటం, అందరూ బాగుండాలి అనుకోవటం చాలా ఎక్కువగా ఇష్టం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనుకూలమైన గోచార ఫలితాలు ఉన్నప్పటికీ ఆడవారితో జాగ్రత్తగా ఉండండి. ధనాన్ని మాత్రం అధికంగా వృధా చేయకూడదు. అలానే మీరు సమయానికి డబ్బు ఎవరు అంటే ఎవరైనా ఆడవారు మిమ్మల్ని డబ్బు అడిగినప్పుడు వారి అవసరానికో సమయానికో డబ్బుని ఇవ్వనప్పుడు వారు మిమ్మల్ని ఘోరంగా పగబట్టడం జరుగుతుంది. ఇలా జరిగి వారు మీతో మాట్లాడడం మానివేయటం ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు.
అయితే dhanassu రాశి వారు మాత్రం చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడైనా ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకునేటటువంటి వ్యక్తులు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ అనేవి వారికి చాలా భయంకరంగా, దారుణంగా వస్తూ ఉంటాయి. అంటే అన్ని విషయాల్లో కూడా అంటే వీరు అందరినీ నమ్ముతూ ఉంటారు. కానీ అందరూ కూడా మంచిగా ఉండటం అనేది జరగదు. ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో ఏదో ఒక సమస్యను తేవటం కావచ్చు, లేదా ఏదో ఒక రకంగా వీరిని బాధ పెట్టటం కావచ్చు, ఇలా జరుగుతుంది. అందరినీ వీరు సమానంగా చూసినప్పటికీ వీరికి మాత్రం ఏదో ఒక సమస్య మాత్రం పడుతూనే ఉంటుంది. వీరు మాత్రం అనవసరంగా ఎవరిని ఏమి అనకపోయినా వీరు అంటే శిక్షలు తప్పు చేయకపోయినా శిక్ష అనుభవించాలి అన్నట్లుగా వీరు ఎవరిని ఏమి అనకపోయినా సరే వీరిని అందరూ నిందిస్తూనే ఉంటారు. ఎందుకు అంటే వీరి మంచితనాన్ని చూసి ఓర్చుకోలేక, వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూసి ఓర్చుకోలేక ఎక్కువగా ఎక్కువగా ప్రజలు అంటే ఎవరైనా సరే మీ చుట్టుప్రక్కల ఉండేటటువంటి వ్యక్తులే, మీతో ఉండేటటువంటి వ్యక్తులే మీ మంచితనాన్ని, మీ వ్యక్తిత్వాన్ని, మీ అందాన్ని, మీ డబ్బుని, మీ యొక్క మంచి అంటే అన్నీ కూడా మంచి లక్షణాలను చూసి ఓర్చుకోలేకపోయేవారు చాలామంది ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఇక అలా ఓర్చుకోలేకపోవటం వల్లే వారు మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చూస్తూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే ఎదగనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటారు, అడ్డురాయిలు వేస్తూ ఉంటారు, ఇది అది అంటూ. కానీ మీరు ఏ తప్పు చేయకుండా కష్టపడి పైకి ఎదగాలి అనుకున్నప్పుడు అలాంటి వారి మాటలు, విమర్శలు ఏది పట్టించుకోవద్దు. మీ యొక్క లక్ష్యాన్ని చేరిన తర్వాత మళ్ళీ అందరూ మీ దగ్గరికి రావటం ఖాయం. కనుక అలాంటివి మీరు పట్టించుకోవద్దు. ఇక ఈ dhanassu రాశి వారికి మాత్రం May ఆరవ తారీఖు మంగళవారం రోజున ఇలా ఒక స్త్రీ వల్ల, అంటే ఒక స్త్రీ మిమ్మల్ని ఎక్కువగా స్త్రీలే టార్గెట్ చేస్తూ ఉంటారు. కనుక మీరు డబ్బు ఇవ్వలేరనో, లేదా వారు అడిగినప్పుడు సహాయం చేయలేదనో, అలానే ఇంకా ఏదైనా విషయంలో కావచ్చు, చాలా దారుణంగా అయితే మిమ్మల్ని పగబడతారు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, May ఆరవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.